హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ విలువ తెలియజేసే అద్భుతమైన కథ గురించి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, నా పేరు అవినాష్, నీతో కొంచెం మాట్లాడాలి. నాతో ఏం పని బాబు? నా వలన ఏమైనా సహాయం కావాలా అంటూ చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టి మంచినీళ్ళు అందించింది సులోచన. చల్లటి నీళ్లు తాగి స్థిమితపడ్డ అతడు ఆమె వైపు పరిశీలనగా చూశాడు. మనిషి ప్రశాంతంగా హుందాగా ఉంది. అతడు ఒక్క క్షణం తటపటాయించి, మీరు కాదనకుండా కొద్ది రోజులు మా ఇంటికొచ్చి మా అమ్మగా ఉండాలి. నా భార్యకి ఇప్పుడు 4వ నెల, నా కూతురు గీతకి 3 సంవత్సరాలు. మొదటిసారి ఏ సమస్య లేకపోయినా రెండవసారి కాంప్లికేటెడ్ అనిపించడంతో డాక్టర్ డెలివరీ అయ్యేంత వరకు బెడ్ రెస్ట్ రికమెండ్ చేశాడు. ఆ మాటకి సులోచన చిరునవ్వుతో చూసింది. ఇలాంటి సమయంలో నీ భార్యకి తల్లి కానీ అత్తగారు కానీ దగ్గరుంటే బాగుంటుంది, పరాయిదాన్ని నేనొచ్చే కన్నా అంది. అవినాష్ గాఢంగా నిట్టూర్చాడు. ఆ అదృష్టం మాకు లేదమ్మా, పెద్దలను ఎదిరించిన ప్రేమ వివాహం మాది. వారు మనసు కష్టపెట్టుకుని మమ్మల్ని వెలివేశారు. ఇప్పుడు మాకు ఇంట్లో అమ్మ స్థానంలో పెద్ద దిక్కు చాలా అవసరం. మిమ్మల్ని ఇదివరకు మా ఫ్రెండ్ పెళ్లిలో ఆడపెళ్లి వారి తరపున మీరు చూపించిన మర్యాద, పెద్దరికం నన్ను, నా భార్య లక్ష్మిని చాలా ఇంప్రెస్ చేసింది. మీరైతేనే మా కుటుంబంలో ఇమడగలరని అనిపించింది. పాప మరీ చిన్నపిల్ల కావడంతో ప్రతిక్షణం తల్లినే అంటిపెట్టుకుని ఉంటుంది. ఇప్పటికీ నేను చాలా సెలవులు వాడేశాను. మా భార్యను పాపను మీ సొంత మనుషుల్లాగా భావించి వారికి అండగా ఉంటే చాలు. మేము అనాథలం కాదు, మాకు ఓ పెద్ద దిక్కు ఉందన్న తృప్తి, సంతోషం కలుగుతాయి. దయచేసి నా విన్నపం మన్నించండి. సులోచన తన అంగీకారం తెలుపుతూ చిరునవ్వు నవ్వింది. సరే బాబు, నా అవసరం మీకు దాదాపు సంవత్సరం దాకా ఉండొచ్చు. మా ట్రస్టీని కలిసి ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుంటే మీ ఇంటికి రావడానికి నేను ఎప్పుడైనా సిద్ధమే. ఆ మాటలకి అవినాష్ కళ్ళు మెరిశాయి. అలాగే అమ్మా, నేను ఇప్పుడే డబ్బు కట్టేస్తాను. రేపు ఉదయాన్నే వచ్చి మిమ్మల్ని మన ఇంటికి తీసుకెళ్తాను అన్నాడు ఆమెకు నమస్కరిస్తూ. సదా మీ సేవలో అన్న బోర్డుని ఒకసారి చూసి ట్రస్టీ శాంతమ్మని కలిశాడు. రొటీన్గా ఆవిడ అడుగుతున్న ప్రశ్నలకు అవినాష్ తన అవసరాన్ని వివరించాడు. నా భార్యను పాపను సొంత మనిషిలా చూసుకోవటానికి అద్దెకో అమ్మ కావాలి. సులోచనమ్మ గారిని మా ఇంటికి పంపించగలరా? శాంతమ్మ రిజిస్టర్ తిరిగేసింది. ఆవిడ అందుబాటులోనే ఉన్నారు. మా ఆశ్రమం రూల్స్ ప్రకారం ఆవిడ సేవలు ఉపయోగించుకుంటున్నందుకు 10,000 అడ్వాన్స్ కట్టి ప్రతి నెల 5,000 మా సంస్థకు పే చేయాలి. ఆవిడకి ఏ కష్టం కలగకుండా ప్రేమగా చూసుకోవాలి. ఆవిడ మీతో ఉండడానికి అయిష్టత వ్యక్తపరిస్తే అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుని వెనక్కి రప్పించుకునే హక్కు మాకు ఉంది. మా కండిషన్స్ ఇష్టమైతే ఈ ఫామ్ నింపి సంతకం చేయండి అంది. అతను సంతకం చేసి, చాలా thanks అండి, సులోచనమ్మ గారిని రేపు వచ్చి తీసుకెళ్తాను అన్నాడు. శాంతమ్మ చిన్నగా నవ్వి, ఈ క్షణం నుండి ఆవిడ సులోచనమ్మ గారు కాదు, మీ అమ్మగారు అంది. సదా మీ సేవలో అనే సంస్థ ఒకప్పుడు దిక్కులేని వృద్ధులకు నిరుపేదలకు ఆశ్రయం కల్పించే స్వచ్ఛంద సంస్థ. ఆశ్రమంలో చేరిన వారు జీవితం నిస్సారంగా ఎటువంటి ఆనందం లేకుండా గడుపుతుంటే ఒక రోజున అనుకోకుండా ఆశ్రమవాసులంతా పెళ్లికి వెళ్ళారు. అది ప్రేమ పెళ్లి. బంధువులు ఎవరూ లేక విలవిలపోతుంటే వీరంతా బంధువుల పాత్రలో ఇమిడిపోయి కళ్యాణం చాలా సరదాగా ఆనందంగా జరిపించారు. ఆ హంగామా చూశాక శాంతమ్మ మనసులో ఒక పథకం రూపుదిద్దుకుంది. ఇంతవరకు దాతల దయా దాక్షిణ్యాల మీద ఆర్థిక శక్తి ఉండి తమ పోషణకు డబ్బు ఇచ్చేవారి వలన ఆశ్రమ నిర్వహణ జరుగుతోంది. ఎవరికి ఏ అవసరం కలిగినా బంధువుల రూపంలో వారిని పంపిస్తూ సదా మీ సేవలో అని తను ఆశ్రమానికి పేరు పెట్టి వారి నుండి నిర్ణీత రుసుము వసూలు చేయడంతో తమ ఆర్థిక అవసరాలు తీరడంతో పాటు తమ జీవితంలో పోగొట్టుకున్న ఆనందాన్ని పొందగలుగుతున్నారు. అవినాష్ సులోచనమ్మను తన ఇంటికి తీసుకొచ్చాడు. ఇల్లు చూడముచ్చటగా ఉంది. లక్ష్మి ఆమెను ఆప్యాయంగా పలకరించింది. వచ్చిన కొత్త మనిషి ఎవరో అర్థం కాక కట్టంచాటికి చేరిన గీత ఆవిడ వైపు దొంగచూపులు చూడసాగింది. నానమ్మ వస్తుందని చెప్పాను కదా గీత, ఇలా వచ్చి నమస్తే చెప్పు అని తండ్రి పిలవడంతో గీత సిగ్గుపడుతూ వచ్చి నిల్చుంది. ఉంగరాల జుట్టు, పెద్ద పెద్ద కళ్ళతో బొద్దుగా ఉన్న గీతను దగ్గరకు తీసుకుంది సులోచన. అమ్మా, ఈ రోజుకి హోటల్ నుండి క్యారేజ్ తెస్తాను. రేపటి నుండి నేను వంట చేసి ఆఫీస్కి వెళ్తాను. మీరు కేవలం లక్ష్మికి గీతకి వేలకు అమర్చండి చాలు అన్నాడు అవినాష్. సులోచన వాత్సల్యంగా చూస్తూ అంది, బాబూ, నాకు అమ్మ స్థానాన్నిచ్చి ఆదరిస్తున్నావు కాబట్టి నన్ను మీరు అనడం మానేసి వంట సంగతి మర్చిపో. నేను ఇక్కడ ఉన్నంతవరకు సదా మీ సేవలోనే ఉంటాను. ఆమె పట్ల తన అంచనా తప్పినందుకు అవినాష్ సంతోషంగా ఆఫీస్కు వెళ్ళిపోయాడు. గీతకి కడుపు నిండా కబుర్లే. అరగంటలో ఆవిడకు మాలిమైపోయింది. అల్లరి చేయకుండా అన్నం తినేసి ఆవిడ తనను వదిలి వెళ్ళిపోకుండా ఆవిడ చేతిని గట్టిగా పట్టుకొని నిద్రలోకి జారుకుంది. లక్ష్మికి కూడా కంచంలో అన్నం పెట్టి మంచం దగ్గరికి తెచ్చింది. రుచికరమైన భోజనాన్ని కొసరి కొసరి వడ్డిస్తుంటే లక్ష్మికి తల్లి ప్రేమ గుర్తొచ్చి కళ్ళు తడిగా మారాయి. లక్ష్మి తలకి నూనె రాసి జడ వేస్తూ అడిగింది, ఇప్పుడు చెప్పమ్మా, ఇంత ముచ్చటైన కుటుంబం, ముద్దులు మూట కట్టే పాప, మరి మీ అయిన వాళ్లకు దూరమైన కారణమేంటి అంది. ఆ మాటకి మా తల్లిదండ్రులు మేనరికాల పట్ల మొగ్గు చూపారు. అది మాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఒకే కాలేజీలో చదువుతున్న మేము పెద్దలను ఎదిరించి ప్రేమ వివాహం చేసుకోవడంతో వారి అహం దెబ్బతిని మాతో బంధాన్ని తెంచుకున్నారు. గీత పుట్టినప్పుడు కూడా వారి మనసు కరగలేదు. నా కడుపున పుట్టి మా మనసులు కష్టపెట్టారు. భార్యలు ఎందరైనా దొరకొచ్చును, కానీ ప్రపంచంలో ఎక్కడా దొరకనిది తల్లి ప్రేమ ఒకటే. మీరు చేసిన పనికి అనాథల్లా బ్రతకండి.
అని మా అత్తగారు తిట్టారు. కానీ మిమ్మల్ని చూస్తుంటే మా అత్తగారి మాట అబద్ధం అనిపిస్తుంది అంటూ ఆమె చేతిని ఆప్యాయంగా పట్టుకుంది. మీకు అభ్యంతరం లేకపోతే మీ గురించి చెప్పండి అత్తయ్య. మీరు ఆశ్రమంలో ఎందుకు ఉంటున్నారు? ఎవరూ లేరా? లేకేమి, నాకు కొడుకు కూతురు ఇద్దరూ ఉన్నారు. వాళ్ళు ఎన్ఆర్ఐలు, అమెరికాలో ఉన్నారు. నన్ను తీసుకెళ్లే ఓపిక తీరిక వారికి లేవు. నా పోషణకు అవసరమయ్యే డబ్బు పంపిస్తూ వారు చేతులు దులుపుకున్నారు. అన్నీ ఉండి ఒంటరితనం భరించలేక వృద్ధాశ్రమంలో చేరాను. నా పోషణకు డబ్బు చెల్లిస్తాను కాబట్టి నన్ను బాగానే చూస్తారు. అయితే మా ట్రస్టీ శాంతమ్మకి సదా మీ సేవలో అన్న ఆలోచన వచ్చి మా సేవలు అవసరమైన వారికి తగిన రుసుములు వసూలు చేసి బంధువుల రూపంలో పంపుతోంది. దీని మూలంగా మా సంస్థ ఆర్థికంగా నిలదొక్కుకోవడమే కాక అందరికీ దూరమై అనాథలుగా మారిన మా జీవితాల్లో కొన్ని రోజులైనా బంధువులు బంధాలు అంటూ జీవిత నాటక రంగంలో మా ప్రతిభ చూపిస్తున్నాం. నేను మా సంస్థ నుండి అద్దెకో అమ్మగా వచ్చిన ఆ డబ్బులు మా సంస్థకి విరాళంగా ఇచ్చేసి హృదయపూర్వకంగానే అమ్మగా జీవిస్తున్నాను. దూరమైన నా పిల్లలను మీ అందరిలో చూసుకుంటున్నాను. ఇది నా కథ. అందరూ ఉండి కూడా తామే అనాథలు అనుకుంది. పాపం, ఇంత పెద్ద వయసులో ఈవిడ కూడా మా బాపతే అనుకుని జాలిగా నిట్టూర్చింది. లక్ష్మి వారం తిరిగేసరికి సులోచనమ్మ ఆ కుటుంబానికి తలలో నాలుకలా అయిపోయింది. నానమ్మ అంటూ ఆవిడని గీత ఒక్క నిమిషం కూడా వదలక ఆవిడ వెనకే తిరుగుతుంటే ఆ బంధం తమాషాగా ఉంది. గీత ముద్దు మాటలు, కొత్తగా నేర్చుకున్న పద్యాలు, లక్ష్మి గీతలతో సులోచనమ్మ సఖ్యత, ఐకమత్యం చాలా సహజంగా అనిపించడంతో అవినాష్ వీడియోలో చిత్రీకరించాడు. రోజులు గడిచే కొద్దీ సులోచనమ్మను తాము సహాయం కోసం తెచ్చుకున్న మనిషి అన్న విషయం దాదాపు మర్చిపోయారు. ఎడారిలో ఒయాసిస్ మా జీవితాల్లోకి ప్రవేశించి ఇంత మమతానురాగాలు పంచుతున్న అమృతమూర్తి. ఇంత మంచి మనసున్న అమ్మను దూరం చేసుకున్న నీ పిల్లలు నిజమైన మూర్ఖులు. అమ్మా, మా కోరికను మన్నించి ఎప్పటికీ మాతోనే ఉండిపో. ఇక ఆశ్రమానికి వెళ్ళాలని ఆలోచన చేయొద్దు అన్నాడు అవినాష్ ఆరాటంగా. సులోచనమ్మ నవ్వి లక్ష్మికి బత్తాయి రసం తయారు చేసే పనిలో పడింది. పూర్తి బెడ్ రెస్ట్ దొరకడంతో లక్ష్మికి నెలలు నిండి పండంటి కొడుకును కంది. గీత ఆవిడను క్షణం కూడా వదలక అంటి పెట్టుకోవడం సంతోషం అనిపించినా ఒకవేళ ఆవిడ ఆశ్రమానికి వెళితే, గీత బెంగపడితే? బాబుకు మూడో నెల రావడంతో ఆశ్రమం నుండి శాంతమ్మ ఫోన్ చేసింది. ఈ నెలాఖరుతో కాంట్రాక్ట్ పూర్తి అయిపోతుంది, ఎప్పుడొస్తున్నారు అంటూ.
నిజానికి సులోచనమ్మకి అవినాష్ దగ్గర జీవితం చాలా నిశ్చింతగా హాయిగా ఉంది. తనను అద్దెకు తెచ్చుకున్న అమ్మగా కాక నిజమైన ప్రేమాభిమానాలు చూపిస్తున్నారు. ఇవన్నీ తనకు చెందవలసినవి కావు, ఎప్పటికైనా వీటిని వదిలి వెళ్లాల్సిందే అని సులోచన దీర్ఘంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. బాబూ అవినాష్, నాదొక చిన్న కోరిక తీరుస్తావా అని అడుగుతున్న ఆవిడ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏం కావాలో అడుగమ్మా, ఇంతవరకు మీకు ఏమీ ఇవ్వలేకపోయాను అన్నాడు. ఎటువంటి ప్రశ్నలు అడగకుండా నువ్వు చిత్రీకరించిన video 2 సీడీలు చేయించి ఇవ్వు అంది. ఆవిడ కోరికకు లోలోపల ఆశ్చర్యపోయి సీడీలు చేయించి ఇచ్చాడు. తన దగ్గరున్న అడ్రస్లకు ఒకసారి సరిచూసుకున్న సులోచనమ్మ, అమ్మా లక్ష్మి, నాకు ఒక చిన్న పనుంది, బయటికెళ్ళి ఒక గంటలో వస్తాను అని బయటికెళ్ళింది. ఇది జరిగిన వారం రోజులకు, బాబు మా ట్రస్టీ నన్ను రమ్మంటూ ఫోన్ చేసింది. ఇక్కడ అద్దెకో అమ్మగా నా పాత్ర ముగిసింది, ఇక నన్ను మా ఆశ్రమంలో దింపేస్తావా అంటున్న సులోచనమ్మ మాటలకు ఒక్కసారిగా డీలా పడిపోయి ఆవిడను తమతోనే ఉండమని ఎంతగా బ్రతిమాలినా అంగీకరించలేదు. ఊర్లోనే ఉంటాను కదా బాబు, ఎప్పుడంటే అప్పుడు కలుసుకుందాం, దయచేసి అడ్డు చెప్పక రేపు నన్ను దింపేయండి అనడంతో ఇక ఏమీ అనలేక ఆవిడను ఆశ్రమంలో దింపి వచ్చాడు. నానమ్మ కావాలి అంటూ ఏడుస్తున్న గీతను ఊరడించడానికి సతమతమయ్యారు. ఆ మర్నాడు కాలింగ్ బెల్ చప్పుడికి తలుపు తీసిన అవినాష్ తన కళ్ళను తానే నమ్మలేక, లక్ష్మి అర్జెంటుగా రాయిటు అంటూ కేక పెట్టాడు. గుమ్మం అవతల పెళ్ళైన మొదటిసారి తమ ఇద్దరి తల్లిదండ్రులు నిలబడి ఉండడం అస్సలు ఊహించలేని సంఘటన. భర్త పిలుపుకి అక్కడికి వచ్చిన లక్ష్మి కూడా వారిని కళ్ళప్పగించి చూడటంతో, ఏంటి అలా చూస్తారు, మమ్మల్ని లోపలికి రానీయరా, మా మనవలేరి అంటూ వారిని నెట్టుకుని లోపలికి వచ్చి గీతను చింటూని చూసి మురిసిపోతూ వారితో ఆటలో పడ్డారు. అప్పటికి తేరుకున్న లక్ష్మి ఉక్రోషం పట్టలేక తల్లిదండ్రులను చూసి ఏడ్చేసింది. ఇన్నాళ్లకు మేము గుర్తొచ్చి బ్రతుకున్నామో లేదో చూడాలని వచ్చారా అంది కళ్ళు తుడుచుకుంటూ. వియ్యాల వారు తమ కయ్యాలు మర్చిపోయి మొహమొహాలు చూసుకున్నారు. నిన్నటి వరకు మా మాట కాదని ఎదిరించి పెళ్లి చేసుకుని మా పెద్దరికం కాదన్నారని మీరంటే చాలా కోపం ద్వేషం ఉండేవి. అయితే ఆ చల్లని తల్లి సులోచనమ్మ గారు మా కళ్ళు తెరిపించారు. ఇన్ని సంవత్సరాలుగా పంతాలు పట్టింపులకు పోయి ముచ్చటైన మీ సంసారం ముద్దులొలికే మనవళ్లను మూర్ఖంగా దూరం పెట్టాము. ఆవిడ మాకు సీడీలు పంపి నేను ఎంత ప్రేమ చూపించగలిగినా అద్దెకో అమ్మను మాత్రమే. ఈ సీడీలు చూసి మీకు ఏమాత్రం మనసు కరిగినా పిల్లలను ఆదరించండి అని ఉత్తరం రాశారు.
మాలో ఇంత పరివర్తన కలిగించిన ఆవిడ అందరికీ అమ్మ. ఒకసారి ఆవిడను చూపిస్తే మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం అన్నారు. ఇంత ఆకస్మిక రాకలోని ఆంతర్యం అర్థమైన అవినాష్ కళ్ళు చెమర్చాయి. నాకు దూరమయ్యామని చింతించకండి, ఇంతకు పదింతలు ఆనందం అతి త్వరలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనడంలో అర్థం ఇదా? ఆ రోజు సీడీ కావాలంటే కారణం తెలియకపోయినా ఇచ్చాడు. ఆవిడ తమ తల్లిదండ్రులకు కొరియర్ చేసిందన్నమాట. అమ్మ ఆశ్రమానికి వెళ్ళిపోయింది, మీరంతా స్నానాలు చేసి భోజనాలు చేశాక మనం వెళ్ళి ఆవిడను కలుద్దామన్నాడు. సదా మీ సేవలో అన్న బోర్డుని ఒకసారి పరికించి అంతా ఆశ్రమంలోకి ప్రవేశించారు. సులోచనమ్మ చాలా హడావిడిగా ఉంది. ఆవిడ మొహంలో చెప్పలేనంత సంతోషం తొంగి చూస్తోంది. నానమ్మ అంటూ గీత ఆవిడను చుట్టుకుపోవడంతో ఎత్తుకుని ముద్దాడింది. ఏమిటమ్మా హడావిడి, సామాన్లన్నీ సర్దుకుంటున్నారు, మళ్ళీ ఎక్కడికైనా వెళ్తున్నారా అన్నాడు అవినాష్. సులోచనమ్మ కళ్ళు మెరిశాయి. అవును బాబు, ఇన్ని సంవత్సరాల తర్వాత నా జీవితంలోకి వెలుగురేఖలు వస్తున్నాయి. ఆ రోజు సీడీలు మా పిల్లలకు కూడా పంపించాను. ఇండియాలో అద్దెకో అమ్మగా నా జీవితం ఇలా సుఖంగానే గడిచిపోతున్నా మీరు అమ్మను మాత్రమే కాదు దూరం చేసుకున్నది, మీ పిల్లలకు మంచి చెడ్డలు నేర్పించే ఒక పెద్ద దిక్కు నానమ్మను కూడా అని రాయడంతో నేను ఊహించినట్టుగానే మీ వాళ్ళ మనసులతో పాటు నా కొడుకు మనసు కూడా కరిగి నన్ను తనతో తీసుకెళ్ళడానికి బయలుదేరి వస్తున్నట్టు ఫోన్ చేశాడు. ఇక అసలైన అమ్మగా నా కొడుకు దగ్గరికి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను అంది ఆనందంగా. చాలా సంతోషం అమ్మా, ఇన్నాళ్లకు మీ కుటుంబం దగ్గరకు మీరు వెళ్తున్నందుకు అన్నాడు ఆమెను అభినందిస్తూ. నా అంచనా నిజమైతే వీరు మీ తల్లిదండ్రులు కదూ అంటున్న ఆమె మాటలకు జవాబుగా వారి మొహాల్లో చిరునవ్వు తొంగి చూసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.